శనివారం ఇంటర్మీడియట్ బోర్డు విడుదల చేసిన ఇంటర్ ప్రథమ, ద్వితీయ సంవత్సరాల ఫలితాల్లో విశ్వసాయి జూనియర్ కళాశాల ప్రభంజనం సృష్టించింది. అన్ని గ్రూప్స్ లోనూ విద్యార్థులు అత్యుత్తమ మార్కులు సాధించి మరోసారి తమ సత్తా చాటారు. ఈ సందర్భంగా నెల్లూరులోని కళాశాల ఆవరణలో అభినందన సభ ఏర్పాటు చేశారు. ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థుల్ని కళాశాల chairman doctor N Satyanarayana, vice chairman Krishnamohan, chairperson Rukmini, అధ్యాపకులు ప్రత్యేకంగా అభినందించి బొకేలు అందజేశారు. అనంతరం చైర్మన్ సత్యనారాయణ మీడియాతో మాట్లాడుతూ ఫైవ్ స్టెప్ ప్రోగ్రాం, ఒత్తిడి లేని బోధన, ప్రణాళికాయుతమైన విధానాలు పాటించడం వల్లనే తమ విద్యార్థులు అద్భుత ఫలితాలు సాధించగలిగారన్నారు. ఇంతటి విజయానికి కారకులైన అధ్యాపకులు, విద్యార్థులు, తల్లిదండ్రులకి ఆయన ధన్యవాదాలు తెలియజేశారు. ఉత్తమ మార్కులు సాధించిన విద్యార్థులు తమ సంతోషాన్ని మీడియాతో పంచుకున్నారు. కార్యక్రమంలో అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు ప్రకటించినటువంటి జూనియర్ ఇంటర్, సీనియర్ ఇంటర్మీడియట్ ఫలితాలలో విశ్వసాయి విద్యార్థులు బైపీసీ పరంగా మరియు ఎంపీసీ పరంగా చక్కని ప్రతిభ కనపరిచి చెప్పడానికి చాలా సంతోషంగా ఉంది. గత సంవత్సరాల్లో కంటే కూడా ఈ సంవత్సరం రిజల్ట్స్ యొక్క ప్రత్యేకత ఏమంటే ఎక్కువ మార్కులు చాలా ఎక్కువ మందికి వచ్చాయి. అంటే నైంటీ ఎయిట్ పర్సెంట్ మార్కులు రావడం అనేది కాలేజీలో ఇద్దరికో ముగ్గురికో నలుగురికో ఉంటాయి. కానీ ఈసారి విశ్వసాయిలో సీనియర్ ఇంటర్మీడియట్ ఫలితాలలో బైపీసీ మరియు ఎంపీసీ రెండు కలిపితే థౌజండ్ మార్క్స్కి nine eighty and above marks వచ్చిన వాళ్ళు యాభై ఐదు మంది ఉన్నారు. అంటే majority students top mark score చేయడం చాలా సంతోషంగా ఉంది. తొమ్మిది వందల మార్కుల పైన అంటే థౌజండ్ మార్క్స్కి nine nine hundred marks ninety percent అవుతుంది. నైంటీ పర్సెంట్ పైన వచ్చిన వాళ్ళు బైపీసీలో నూట నలభై తొమ్మిది మంది ఉన్నారు, ఎంపీసీలో మూడు వందల ఎనభై రెండు మంది ఉన్నారు. అంటే దాదాపు ఐదు వందల పైన నైంటీ పర్సెంట్ స్కోర్ చేయడం అనేది అసాధారణ విషయం. దీనికి చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి ఫలితాలు రావడానికి కారణము మేము అవలంబించేటువంటి stress free education concept, five step concept plus మా అధ్యాపక అధ్యాపకేతర బృందం చేసినటువంటి కృషి. ఇంకా జూనియర్ ఇంటర్ ఫలితాలకు వస్తే దీంట్లో కూడా నాలుగు వందల నలభై మార్కులకు బైపీసీ పేపర్ ఉంటుంది. నాలుగు వందల నలభైకి నాలుగు వందల ముప్పై పైన వచ్చిన వాళ్ళు నలభై మూడు మంది ఉన్నారు. నాలుగు వందల మార్కులు పైన వచ్చిన వాళ్ళు నూట డెబ్బై మంది ఉన్నారు. ఇక్కడ అంతే, majority student got excellent marks for which we are extremely happy. Junior ఎంపీసీలో నాలుగు వందల డెబ్బై మార్కులకు పేపర్ ఉంటుంది. నాలుగు వందల అరవై మార్కులు వచ్చిన చాలా మంచి మార్కులు వచ్చినట్లు. నాలుగు వందల అరవై మార్కులు వచ్చిన వాళ్ళు నలభై రెండు మంది ఉన్నారు. నాలుగు వందల పైన వచ్చిన వాళ్ళు ఐదు వందల ఇరవై మూడు మంది ఉన్నారు. నెల్లూరుకు మాత్రమే పరిమితమై తిరుపతిలో తక్కువ స్ట్రెంగ్త్తో రెండు బ్రాంచ్లు నడుపుతున్నాం మేము. ఈ రెండు ప్రదేశాల మాత్రమే మా కాలేజీలు ఉన్నాయి. ఇంతమందికి మార్కులు రావడం అనేది చాలా సంతోషకరంగా ఉంది. మరొకసారి ఈ ఫలితాలు తీసుకొచ్చినందుకు విద్యార్థులకు, వాళ్ళు ప్రో వాళ్ళను ప్రోత్సహించినటువంటి వాళ్ళ తల్లిదండ్రులకు, ప్లస్ మా అధ్యాపక అధ్యాపకేతర బృందానికి ప్రత్యేకంగా అభినందనలు. ఇంకా టాప్ మార్క్ విషయానికి వస్తే సీనియర్ ఇంటర్లో నైన్ ఎయిటీ ఎయిట్ వచ్చిన వాడు ఇద్దరు ఉన్నారు. జూనియర్ ఇంటర్లో నాలుగు వందల డెబ్బై మార్కులకు గాను నాలుగు వందల అరవై ఆరు మార్కులు తీసుకొచ్చినటువంటి మా విద్యార్థి చక్కని ప్రతిభ చెప్పడానికి నిదర్శనంగా చెప్పచ్చు. అంటే బైపీసీ పరంగా కానీ ఎంపీసీ పరంగా కానీ both streams our students did well and extremely happy for that. So మరొకసారి మా విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు ప్రత్యేకంగా కృతజ్ఞత అభినందనలు తెలుపుతున్నాను.
నా పేరు లిఖిత. నాకు thousand out of eight nine eighty seven marks వచ్చాయి. ఈ విజయానికి కారణం నా ఒక్కదానే కాదు, మా ప్రిన్సిపల్, మా స్టాఫ్, ఎస్పెషల్లీ మా డీన్ అండ్ హెచ్ఎం సార్ వల్ల. అండ్ విశ్వసాయి అంటేనే స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్. ఆ స్ట్రెస్ లేకుండా ఉండడం వల్లే ఈ విజయం అనేది దక్కింది. అండ్ ఫ్యూచర్లో ఇంకా ఇలాంటి సక్సెస్ చాలా రావాలని కోరుకుంటున్నాను. Thank you.
Myself Sadhika, studying in Viswasai Junior College. Uh, as a part of today's success meet, I have scored four thirty-six out of four forty and I'm very happy to be a part of this success meet. I re- suggest all the tenth graduated students to join Viswasai Junior College and let's be unstoppable together with our scores. Thank you.
నా పేరు విజిత. నాకు ఫోర్ సిక్స్టీ ఫైవ్ మార్క్స్ వచ్చాయి out of four seventy. And నేను విశ్వసాయి జూనియర్ కాలేజ్లో చదువుతున్నాను. అండ్ మా లెక్చరర్ సపోర్ట్ వల్ల ఆ, ఇన్ని మార్క్స్ స్కోర్ చేయగలిగాను. Thank you.
సంస్థల్లో మొదటి స్థానం సంపాదించినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ యొక్క సంతోషాన్ని ఇచ్చినందుకు విశ్వసాయి విద్యా సంస్థల చైర్మన్ గారికి మరియు ప్రిన్సిపల్ గారికి మరియు డీన్లకి, ఇక్కడ పనిచేస్తున్న అధ్యాపక అధ్యాపకేతర సిబ్బందికి అందరికీ మా తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను సార్. ఓకే, అయితే ఈ యొక్క విశ్వసాయి విద్యా సంస్థల్లో ప్రతిరోజు ప్రిన్సిపల్ గారు కానివ్వండి, అక్కడ పనిచేసే స్టాఫ్ కానివ్వండి, మమ్మల్ని ఎంతో ఆ, ఉత్సాహవంతంగా ఏ రోజు క్లాస్ మిస్ కానివ్వకుండా మాకు అన్ని విధాల సహాయ సహకారాలు అందించినందుకు విశ్వసాయి విద్యా సంస్థల చైర్మన్కు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you.
Hi Nellore, please subscribe to N three T V.
Viswasai educational society వారి విశ్వసాయి JEE topper programme. N I T లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది Viswasai J E E Stars Elite batch. The salient features of J E E Stars Elite batch: కేవలం ముప్పై ఆరు మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ, ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions, maths, physics, కెమిస్ట్రీలలో పదివేలకు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length J E E advanced mock test. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. విశ్వసాయి educational society, Nellore, Tirupati.